May ఏడు రెండు వేల ఇరవై నాలుగు సమకూర్చుకొనుటలోని రహస్యములు. అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి. కీర్తన గ్రంథము నూటారవ అధ్యాయము పదమూడవ వచనము. మనము దేవుని వాక్యమునకును ఏ మనుష్యుడును మార్చలేని ఆయన దైవిక నియమములకును విధేయత చూపించినప్పుడే మన నష్టమెంత గొప్పదైనను తిరిగి సమకూర్చుకొనగలము. నిజమునకు మనము పోగొట్టుకొనిన దానికంటే ఎంతో ఎక్కువగానే సమకూర్చుకుందుము. దావీదు జ్ఞానము కలిగిన మంచి రాజై దేవుని హృదయానుసారుడని పిలువబడినప్పటికీ నాలుగు సందర్భములలో సాతాను వలన మోసగింపబడి నాలుగు గొప్ప నష్టములను ఎదుర్కొనెను. అయినను దేవుని కృపా సహాయము వలన కోల్పోయిన వాటినన్నిటినీ తిరిగి సంపాదించుకొనగలిగెను. ఆ నష్టములకు కారణములను, తాను కోల్పోయినదంతటినీ తిరిగి ఎలాగ సంపాదించుకొనెనో మనమిప్పుడు చూచెదము. మొదటిది మొదటి సమూయేలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాల్లో చూడగలము. సౌలునకు విరోధంగా ఫిలిష్తీయుల సైన్యముతో దావీదు కలుసుకొనగోరెను. సౌలునకు బదులుగా రాజుగా ఉండుటకై దావీదును దేవుడు ఏర్పరచుకొనినందున సౌలు దావీదునకు విరోధియై అనేక సందర్భములలో దావీదును చంపుటకు ప్రయత్నించెను. ఫిలిష్తీయులు తమ సైన్యమును సమకూర్చుకొని సౌలు మీదికి యుద్ధమునకు వెళ్ళిరి. దావీదు వారితో కలిసి యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు దావీదును అనుమానించి బలవంతంగా వెనుకకు పంపివేయగా దావీదు బహుగా నిరుత్సాహపడి విచారగ్రస్తుడయ్యెను. సౌలు దేవుని వాక్యమునకు అవిధేయుడైనప్పటికీ సమూయేలు ద్వారా దేవుడు అతనిని అభిషేకించెనని, దేవుని వలన అభిషేకము నొందిన వాడని దావీదు ఎరుగును. అందువలననే దావీదు సౌలును తాకుటకు దేవుడు అనుమతించలేదు. అనేక సందర్భములలో దేవుడు తనకు తోడయుండి చేసిన సహాయమును దావీదు ఎరిగి ఉన్నప్పటికీ ఈ సందర్భములో సహనమును కోల్పోయినవాడే దేవునిని అడుగుకుండగానే ఫిలిష్తీయులతో చేరెను. ఇందువలన దావీదు గొప్ప నష్టమును అనుభవించెను. మనం ఎదుర్కొంటున్న అనేక నష్టములకు కారణం అవిధేయత, సహనం కోల్పోవుట అని నేర్చుకున్నాం. ఇలా కోల్పోయినవన్నీ దేవుని కృప సహాయము వలన తిరిగి సమకూర్చుకుందాము. ఆమేన్. Praise the Lord.